ముష్టికాయలు guys, it's a ముష్టికాయ.
Guys, welcome to my channel Keerthi Raj Kumar. Part one చూడకపోతే డిస్క్రిప్షన్ లింక్ అయితే ఉంటుంది, చూసేయండి. ఇదైతే పార్ట్ టూ వీడియో అనమాట. డైరెక్ట్గా పార్ట్ టూ చూసారంటే అర్థం కాదనమాట. పార్ట్ వన్ చూసాకే పార్ట్ టూ చూసేయండి, అప్పుడే వీడియో అయితే బాగా మంచిగా అర్థమవుతుంది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే దూరంగా కనిపిస్తుందో స్పెషల్ అంటే స్కై బ్లూ కలర్ డ్రెస్, తనైతే మా వదిన అనమాట. నైన్త్ మంత్ ఎండింగ్ అనమాట. ఈ నైన్త్ మంత్ ఎండింగ్లో కూడా adventure అయితే చేసింది, అంటే ట్రెక్కింగ్ అయితే ఎక్కింది. కొండ ఎలా ఉందంటే అస్సలకి నిజంగా అయితే ఎవరు ఎక్కలేరు ప్రెగ్నెంట్ లేడీస్ ఇది మరి. కానీ మా వదిన చాలా సూపర్ ఉమెన్ కాబట్టి మంచిగా ఎక్కేసింది. అంటే ఎవరు సపోర్ట్ లేకుండా, ఇక్కడ చూడండి హాయ్ కూడా చెప్తుంది అనమాట. ఎవరు సపోర్ట్ లేకుండా మంచిగా అయితే బాగా నార్మల్గా ఎక్కింది. కా అందుకనే ఏమో నార్మల్ డెలివరీ కూడా అయిపోయింది చాలా కూల్గా. ఇప్పుడైతే మాకైతే మేనకోడలు పుట్టేసింది. యాహూ! మొత్తమే బీర్ బాటలే ఇక్కడైతే, మొత్తం అంతే తాగే వాళ్ళే అనమాట మొత్తం ఇక్కడ. ఇంకా మా ఆయన అయితే అంతా వెళ్ళి చూస్తున్నాడు. ఇక్కడ మా వదిన అయితే అంటే సపోర్ట్ తీసుకోకుండా, ఎవరు సపోర్ట్ తీసుకోకుండా నడుస్తుంది చాలా కేర్ఫుల్గా. అంటే అంతకుముందే మా పిన్ని అయితే జారి పడింది, అందుకే అందరికీ చాలా భయం అయితే వేసింది. మా వదిన అప్పటికి వెనక్కి వచ్చి మా పిన్నిని అయితే అంటే వాళ్ళ అత్తగారిని అయితే పట్టుకునేదానికైతే క్యాచ్ చేసేదానికి అంటే జాగ్రత్తగా అటుపక్క తీసుకోవడానికి అయితే చూస్తుంది అనమాట. కానీ మా వాళ్ళు అయితే వద్దులే అని చెప్పేసి ఇంకా మా వదిన అయితే ముందుకు వెళ్ళిపోయింది. తర్వాత అయితే ఇంకా వాటర్ దగ్గరికి అయితే వెళ్తామని చెప్పేసి వెళ్ళాము. అస్సలకి ఎన్ని ఆశలతో వచ్చామంటే భోజనం కూడా చేయకుండా అంత హ్యాపీగా ఉంటుందేమో అని చెప్పేసి ఇక్కడ వచ్చి నాకు తెలిసింది అసలు నీళ్ళు ఎంత ఉందా ఏమో అని చెప్పేసి. ఇక్కడైతే మా అన్న లోపలికి వెళ్ళి చెక్ చేయడానికి వెళ్ళాడు. ఇంకా మా అన్న అయితే రివర్స్ అయితే వచ్చేసాడు, ఎక్కడ వాటర్ లేదని చెప్పేసి. ఇంకా మా అన్న మా అక్క పిల్లలు అయితే వెళ్ళారు చూడడానికి. ఇంకా వాటర్ లేదని చెప్పేసి వచ్చేసారు. మీకు వాటర్ అయితే చూపిస్తాను ఎంత వాటర్ ఉంది అని చెప్పేసి. ఇక్కడ మా అన్నని అడిగితే ఫుల్గా ఉంది వాటరు, ఒక బాటిల్ కూడా రాదు అంత వాటర్ ఉంది అని చెప్పేసి అంటున్నాడు. ఇదే అనమాట మేము వచ్చిన waterfalls. అస్సలకి నీళ్ళే లేదనమాట. మెట్ట మధ్యాహ్నం వచ్చినాము, ఆకలికి నీళ్ళు లేక ఇక్కడైతే ఈ పాప పడిపోయింది అనమాట. అందుకే ఇది కూడా వీడియో తీస్తుంటే మా వాళ్ళు అయితే ఫుల్గా నవ్వుతున్నారు. ఆ పాప ఫైర్ అయిపోయింది అనమాట మా చెల్లి పైన, పట్టుకోలేదని చెప్పేసి. అంటే మొత్తం అక్కడ ఉండే నీళ్ళంతా పాంచి పాంచిగా ఉంది, అందుకనేసి ఇంకా జారిపోయింది. ఇంకా మా వాడైతే చూడండి నీళ్ళు కనపడితే చాలు ఎలాంటి నీళ్ళు అయినా పర్వాలేదు అట్లుంటాడు. ఇంకా మా అన్నని పట్టుకునేదానికి పో అంటే మా అన్న పట్టుకోలేదు, ఇంకా మా ఆయనే వెళ్ళి ఇంకా పట్టుకుంటున్నాడు అనమాట. ఇంకా వాడు ఫుల్గా నానిపోయినాడు. ఇంకా మా వాడైతే ఫుల్గా నానిపోయాడు అని చెప్పేసి ఇంకా వాళ్ళ డాడీ అయితే బట్టలు అయితే తీయేస్తున్నాడు అనమాట. ఇక్కడైతే ఫుల్ మొత్తం నానిపోయినాడు, మొత్తం పాంచి పాంచిగా ఉంది నీళ్ళు. మా వాడు అప్పటికి ఫుల్గా ముద్ద ముద్దగా నానిపోయాడు. ఇంకా అక్కడే ఎండ బాగా కాస్తుందని చెప్పేసి ఇంకా బట్టలు అయితే ఎండకు కూడా వేసినాము. అట్లా అట్లుంటుంది. ఇంకా కొద్ది కూర్చున్న కొద్దిసేపటికే ఇంకా ఫుల్ బోర్ అయిపోయింది. మా అన్న ఇక్కడ చూడండి ఎంత ఓవర్ చేస్తున్నాడో. మా వదిన వచ్చేటప్పుడే చాలా బాగా వచ్చిందనమాట. ఇక్కడైతే మా అన్న పట్టుకొని మరి చాలా కేర్ఫుల్గా వస్తున్నాడు. మా వదిన అదే చెప్తుంది, ఇక్కడ వచ్చేటప్పుడే నేను జాగ్రత్త, మా అన్న చాలా ఫాస్ట్గా తోడుకుని వస్తున్నాడు. ఇంకా అయితే రిటర్న్ అయిపోయాము.
పక్కనైతే దురదగుంట ఆకులు అయితే ఫుల్గా ఉండాది. ఎక్కడ టచ్ అయితే యాడ మొత్తం దురదలైపోతుందని చెప్పేసి చూసుకుంటా వస్తున్నాం. మొన్న అప్పటికి మీరు ఎక్కడైనా ఏమైనా చేశారంటే పోయేస్తానని చెప్పేసి అంటున్నాడు. ఇంకా లాస్ట్కి ఫైనల్గా వచ్చి ఇక్కడైతే కూర్చున్నాం అనమాట.
ఇంకా వచ్చి ఒక
Fifteen minutes half an hour అయితే కూర్చున్నాం అనమాట. మళ్ళీ నడవడం అయితే స్టార్ట్ చేసాము.
ఎండ సాగ కొడుతుంది, నీళ్ళు అసలు శుద్ధం లేదు. ఎక్స్పెక్టేషన్స్కి తారుమారైపోయింది అనమాట. ఫుల్గా ఎంజాయ్ చేస్తామని అసలు బట్టలు కూడా మార్చాలని నిన్నటి నుంచి అట్లే వచ్చేసినాము. నిన్న దేవుని
ఎంజాయ్ చేయాలి కదా, ఒకటి పుట్టిందిరా దాంట్లో ఏం
మా పిన్ని చూడండి, ఏదో తొట్టె ఇంట్లో ఉండే తొట్లో ఎంజాయ్ చేస్తారు రండి అంటుంది.
చెప్పులు తీసి పాడేస్తాను.
బా దీనికన్నా తిరుమల ఎక్కేసిండొచ్చేమో.
గౌతమ్ అంత బండిలో వెళ్ళిపోయిండొచ్చు కదా నువ్వు.
చూడండి సైన్యం మారొస్తుండ్రు వెనకాల. ముష్టికాయలు గాయ్స్, it's a ముష్టికాయ. మా ఆయన ఇప్పుడు కోసం ఇదే ముష్టికాయలంట చూపించినట్టు చూడండి. మొత్తం ఆరెంజ్ మారిందనమాట ఇది. ఓ my God చూడండి ఎట్లున్నదో గింజి కూడా. ఏ చీ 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 ముష్టికాయ అంట.
ఈ
అబ్బా
కామెడీగా ఉంది.
ఏమైంది సాయి చెప్పులు తెగిపోయిందా?
సరే ఇందా నా చెప్పులు వేసుకునే మా చెప్పులు వేసుకుంటాను.
సరే ఇందా సాయి పిన్ని ఇందా నా చెప్పులు వేసుకో.
ఇందా వేసుకో
అగొద్దు
నా చెప్పులు వేసుకో. మొత్తం అడవి గాయస్. ఇక్కడ ఎవరినైనా చంపేస్తే కూడా ఏం దిక్కే ఉండదు అసలుకి. చూడండి చూడండి వీళ్ళు గూలలే మొత్తానికి. మా ఆయన మా కొడుకు. ఓ my God ఆకలి కూడా ఫుల్గా ఎత్తుతుంది.
చూడమ్మే
పడి చూడండి భయందంగోలి.
అవును బంగారు ఎర్రేసుకోండి.
ఆరెంజ్
ఆ ఎర్రాదేమో మమ్మల్ని చూస్తా వస్తుంది గాయస్. సాయి శృతి
ఏ గమ్మునంటే బెదిరిపోతాయి, తాళ్ళు లేవు ఏం లేవు దానికి.
బెదిరిపోయేసి అటు పూడిస్తే పర్వాలేదు, బెదిరిపోయి మన మీదకి వచ్చేస్తానే ప్రాబ్లము.
ఏమి ఫోన్ నిమ్మైన కొట్టేద్దాంలే మనం.
పోయి తింటాయి.
ఏమైందే?
గిచ్చినాడు అప్పటి నుంచి అది నొప్పిగా ఉందని.
ఎప్పుడా ఇంటికాడికి ఇచ్చిందా?
నాలుగు కాట్లు.
ఇంక ఇక్కడైతే ఆటో కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంక ఇక్కడ ఎద్దులు అయితే ఎద్దులు తోలుతున్నారనమాట. ఇంకా మేము అక్కడైతే కూర్చొని ఇంకా మంచిగా అంటే లొకే
వాడు చూడు మట్టి ఆడేసుకు.
ఫైనల్గా అయితే ఆటో అయితే వచ్చేసింది. ఇంకా మా వాళ్ళంతా మళ్ళీ ఆటో ఎక్కేసారు. ఇంక ఇక్కడైతే మా అన్న ఈసారి ముందు మీరే వెళ్ళండి, ఎలా ఉంది ఏమనేసి దారి చూస్తూ వెళ్ళండి అని చెప్పేసి మా అన్న అయితే మమ్మల్ని పంపించేశాడు అనమాట. అంటే వచ్చేటప్పుడైనా రీల్స్ ఏమన్నా చేసుకుంటామని చెప్పేసి వెనకాల వస్తామేమో అనుకున్నాము. కానీ మా అన్న అప్పటికి ముందుకు పంపించా అన్నాడు. ఉన్న ఒక్క ఛాన్స్ కూడా మొత్తం దొబ్బిందని చెప్పేసి అనుకున్నాను.
అంటే మా వాళ్ళు వీడియో చేసేది చూసారంటే మొత్తం ఇంకా ఎక్కేస్తారు, అందుకనేసి ఇంకా వెనకాల వస్తామేమనుకుంటే ఇంకా వాళ్ళు అస్సలకి రా వినలేదు. ఇంకా ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. వెళ్ళే దారి మొత్తం తిరుమలకి నడిచెళ్ళే వాళ్ళే వీళ్ళంతా. ఎక్కడెక్కడి నుంచో వస్తారు, మైసూర్, బెంగళూరు, తమిళనాడు, తిరువన్నామలై అలా అంతా వస్తారు. అక్కడి నుంచి నడిచే వస్తారనమాట తిరుమలకి. అంటే అప్పుడైతే బ్రహ్మోత్సవాలు ఏదైనా అకేషన్స్ ఉంటుంది కదా, అప్పుడైతే నడిచే వస్తారు గుడికైతే. చూడండి ఇంకా వెళ్తుంటే వెళ్తుంటే వస్తూనే ఉంటారనమాట. వాళ్ళైతే చాలామంది వస్తున్నారు, ఇప్పుడే కాదు ఇంకెప్పటి నుంచో వస్తున్నారు. అంతే అనమాట. ఫైనల్గా ఇంటికి వచ్చేసాము. ఇంకా రా వచ్చి రాగానే ఇంకా ఫుడ్ పైన అయితే దాడి చేసేసాం గాయస్. అయితే ఫుడ్ అయితే తినేసి ఇంకా మా అన్న వాళ్ళు అయితే వెళ్ళిపోయారనమాట ఇంటికి. ఇంకా నైట్ మేము అక్కడే ఉన్నాము. ఇంకా మేము బండిలో వెళ్ళాలి, చలి ఎక్కువ అని చెప్పేసి ఇంకా పిల్లలతో కొద్దిసేపు ఆడుకొని పడుకొనేసాం. అంతే అనమాట వీడియో. Bye bye.